కారల్ మార్క్స్ అతి చిన్న వయసులో రాసినటువంటి పుస్తకం కమ్యూనిస్ట్ మేనిఫెస్టో, దాని సైజు కూడా ఇదే. ఈ ప్రపంచము తలకాయ కిందికి కాళ్ళు పైకి పెట్టి ఉన్నది అని చెప్పి కారల్ మార్క్స్ మనిషిని పాదాల పైన నిలబెట్టాడు అని విశ్లేషణ చేస్తారు ఆ పుస్తకం వల్ల. కమ్యూనిస్ట్ మేనిఫెస్టో మానవ సమాజం తలకాయ కిందికి కాళ్ళు పైకి ఉంటే మనిషిని నిటారుగా నిలబెట్టించినటువంటి పుస్తకం కమ్యూనిస్ట్ మేనిఫెస్టో అంటారు. ఈ పుస్తకం సైజు కూడా అట్లాంటిదే. ఈ పుస్తకం కూడా తృణీకరించబడింది. కానీ ఇప్పుడు భారతదేశమే కాదు, కులం ఈ ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉందో ఆ సమాజాలని మొత్తం కూడా ఆటం బాంబులు పెట్టి బద్దలు కొడుతున్నటువంటి ఒకే ఒక్క పుస్తకం. That is the reason there is a comparison in between the Marx and Ambedkar, and both of them wrote these books very less age. అతి చిన్న వయసులో రాసినటువంటి పుస్తకాలు, చాలా చిన్న వయసు లోపల రాసినటువంటి పుస్తకాలు ఇవి. ఏముంది ఈ పుస్తకంలో అంటే, మనము ముఖ్యంగా నేను ఏమంటానంటే, మీరు ఒక బ్రాహ్మణుడి దగ్గరికి పోయి అంబేద్కర్ బుక్ అడిగితే మాట్లాడతాడు, కానీ ఒక దళితుని దగ్గరికి పోయి అంబేద్కర్ బుక్ అడిగితే బహుశా వాడు అనొచ్చు, డిగ్రీ చదివి ఉండి పీజీ చదివి ఉండి కూడా రిజర్వేషన్ల గురించి రాసి ఉంటాడు, లేదా రాజ్యాధికారం గురించి రాసి ఉంటాడు అని చెప్పొచ్చు. మీకు ఓపిక ఉంది అంటే దీంట్లో 27 పాయింట్స్ ఉన్నాయి. 27 పాయింట్స్ లోపల ఒక 10 పాయింట్స్ టకాటకా స్కిప్ చేయగలుగుతాం, కానీ ప్రధానమైనటువంటి ఒక 15 పాయింట్లు ఉన్నాయి. ఈ 15 పాయింట్లు మీకు వినే ఓపిక ఉంది అని అంటే, ఎందుకు అనంటే మనం ఇంకెప్పుడు ఈ పుస్తకాన్ని చదవం, సెల్ఫ్లో పెట్టి ఉంచేస్తాం, చదివే అవకాశం అయితే మనకు లేదు. కానీ చెప్పేటోడైనా మన ముందలు ఉన్నాడు అని అన్నప్పుడు మనకేమైనా ఓపిక ఉన్నది ఇంట అని అంటే, ఇందులో కనీసం 15 అంశాలైనా ఈ పుస్తకంలో ఏముంది, ఈ దేశాన్ని మొత్తం కూడా డైనమైట్లు పెట్టేటటువంటి ఒక శక్తి, ఒక న్యూక్లియర్ బాంబు కంటే కూడా చాలా శక్తివంతమైంది ఈ పుస్తకం. ఏముంది ఈ పుస్తకంలో? ఈ పుస్తకం లోపల ఏముంది అంటే, మిత్రులారా, నేను ఫస్ట్ నుంచి వస్తాను. ముఖ్యంగా ఒక గత 20 సంవత్సరాల నుంచి మనకందరికీ రాజకీయ అధికారం బలమైందా లేకపోతే బలమైంది ఇంకేదైనా ఉందా అని నన్ను, ముఖ్యంగా దళితులు ఒక 20 సంవత్సరాల నుంచి రాజ్యాధికారం రాజ్యాధికారం అని పగులు నిద్రపోట్లే, రాత్రిలు కలవరిస్తూ ఉంటారు. రాజ్యాధికారం వస్తే చాలు అన్నీ వచ్చేసినట్టే అని అనుకుంటా ఉన్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటుండంటే ఈ ప్రపంచం లోపల శక్తి అనేటటువంటిది అనేక రూపాలు. ఇది మోడీ చెప్తున్న శక్తి కాదు. రాహుల్ గాంధీ ఏమో శక్తినే ఏదో అంటుండు, మోడీ గారు ఏమో మా శక్తిని నువ్వు విమర్శిస్తావా, శక్తి స్వరూపిణి దుర్గామాత, శక్తి స్వరూపిణి లక్ష్మీదేవి, శక్తి స్వరూపిణి ఏదో అంటుండు. బాబాసాహెబ్ అంబేద్కర్ మాట్లాడే శక్తి అది కాదు. ఇది ఎలక్ట్రిక్ పవర్ కావచ్చు, ఎకనామిక్ పవర్ కావచ్చు, ఇంటలెక్చువల్ పవర్ కావచ్చు, పొలిటికల్ పవర్ కావచ్చు. వీటికన్నిటికంటే ముఖ్యంగా మతం అనేటటువంటిది ఎట్లా శక్తివంతమైంది అనేది కూడా కావచ్చు. అందుకనే ఐలా ఇల్లానికి అన్నాడు కదా, తెల్లారుజామున 4:30కు లేచి ఈ ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది ముస్లింలు పొద్దుగాలు తింటుండు, వాడు మళ్ళీ రోజంతా నీళ్ళు కూడా తాగట్లేదు, ఉమ్ము మింగట్లేదు, మళ్ళీ రాత్రికి తింటుండు. ఎవడు శక్తివంతుడు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడ ఏం చెప్పిండు అని అంటే సోషల్ రీఫార్ము, పొలిటికల్ రీఫార్మ్, సాంఘిక సంస్కరణ, రాజకీయ సంస్కరణ, ఇది చాలా ప్రధానమైనటువంటి విషయం. ఏది శక్తివంతమైంది? మనం అందరం అనుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డిని చూసి, కేసీఆర్ని చూసి, మోడీ గారిని చూసి అసలు శక్తి అంతా కూడా పొలిటికల్ పవర్ లోపల ఉన్నది అని అంటుండు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటుండు అని అంటే పవర్ అనేటటువంటిది 33 11 kV సబ్స్టేషన్లో ఉండొచ్చు. బాగా డబ్బులు 70 ఏళ్ల వయసులో కూడా రోజు ఎక్సర్సైజ్ చేస్తాడో లేదో కానీ చిన్నజీయర్ స్వామి దగ్గర కేసీఆర్ ఈ ఎక్సర్సైజ్ అంతా చేస్తాడు, బోర్ల సాష్టాంగ నమస్కారం చేస్తాడు. కానీ చిన్నజీయర్ స్వామి కనీసం ప్రధానమంత్రి దగ్గరైనా కూడా సాష్టాంగ నమస్కారం చేసింది మీరు చూశారా? మరి దేశానికే నేత కదా. గాంధీ దగ్గర ఎవరైనా చేశారా? మీకు ఇందిరాగాంధీకి సంబంధించినటువంటి ఒక బొమ్మ చూడొచ్చు. ఒక బట్టలు లేని బాబా ఒక కట్టెల మండె మీద కూర్చొని ఉంటాడు. వాని ఒక కాలు కిందికి ఉంటుంది, ఒక కాలు మడతేసి కూర్చుంటాడు. పుణ్యం కావాలనుకునేటోడు ఆయన కాలు కాడ నిలబడితే వాడు కాలుతోటి నీ తల మీద ఒక తన్ను తంతాడు, పుణ్యం వచ్చేస్తుంది. మీరే చాలాసార్లు మాట్లాడుతూ ఉన్నారు కదా, బాబాసాహెబ్ అంబేద్కరు బాగా నాలెడ్జ్ ఉన్నవాడు, కొలంబియా పోయాడు, లండన్ పోయాడు, ఇవన్నీ అయ్యాయి, పొరగాలు చచ్చిపోతా ఉన్నారు, పిల్లం కూడా అనారోగ్యం పాలైంది. అతి చిన్న వయసు లోపల 35 ఏళ్ళు అంటే ఇప్పటికి చాలా మంది ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కూడా కావట్లేదు. 35 ఏళ్ల నాటికే మన అమ్మ రమాబాయి జీవితం మొత్తం అయిపోయినట్టుగా అనారోగ్యం అయిపోయింది.
ఆమె చివరి కోరిక ఏమడిగింది అని అంటే, అంబేద్కర్కు విరుద్ధమైన కోరిక, తన జీవితంలో ఏది పాటించొద్దు అనుకున్నాడో ఆ కోరిక అడిగింది. ఏమడిగింది అని అంటే, నేను విఠోబా దేవుణ్ణి పూజిస్తాను కదా, నన్ను ఒక్కసారి చచ్చిపోయే ముందు ఆ విఠోబా దేవుని కాడికి తీసుకొని పోవని అన్నది. ఈయనకి ఇష్టం లేదు, కానీ ఏం చేయాలి, భార్య ఏమో తను తృప్తిగానైనా మరణించని అని చెప్పి అడిగి తీసుకొని పోయాడు. గుళ్ళోకి రానియరు. Because of their caste, they were not allowed into the temple. Dear Rama, మనకు లోపల ఎంట్రీ లేదు, బయటనే ఇక్కడ నుంచి నువ్వు చూసుకో అని అంటే, అయ్యో ఇంత దూరం వచ్చి కూడా నేను దేవుణ్ణి చూసుకోలేకపోతున్నానని చెప్పి కుమిలి కుషించి ఏడ్చి చచ్చి. నువ్వు బాగా ప్రేమించేటటువంటి దేవుడు నిజంగానే మరి నిన్ను లోపలికి రానియాలి కదా, నిన్ను నీ దేవుడు లోపలికి రానియట్లే. ఒకవేళ దేవుని మనసులో కూడా నీ మీద ప్రేమ ఉండి అయ్యో పాపం ఈ రమ లోపలికి వచ్చి నన్ను ఒకసారి చూసిపోతే బాగుండు కదా అని ఆ దేవునికి కూడా మనసులున్నా, ఆ దేవునికి నీకు మధ్యలో ఉన్నాడు ఒకడు ఉన్నాడు, వాడు అంబికా దర్బార్ బత్తి కావచ్చు, అయోధ్య రామశర్మ కావచ్చు, ఇంకోడు ఇంకోడు ఎవడైనా కావచ్చు, వాడైతే నిన్ను లోపలికి రానియట్లేదు. నేనా బాహుబలిని కాదు, కండలేసుకొని పోయి బ్రాహ్మణ్ణి ఇట్లా కొట్టి అట్లా కొట్టి తీసుకుపోయి నీకు అది చూపెట్టేసి మళ్ళీ వెనకకు తీసుకొని రావటానికి. ఇద్దరు దుఃఖపడి ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చారు. కొన్ని రోజుల తర్వాత ఆమె చచ్చిపోతుంది.